శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. ఆ దానికి అర్థం ఏంటో ఈ వీడియోలో మొత్తం చెప్పేస్తానండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తెలియని వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది, తెలిసిన వాళ్ళకి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇంతకీ మేమిద్దరం రెడీ అయిపోయి ఎక్కడికి బయలుదేరామనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, మన యొక్క శివుడికి ఎంతో ఇష్టమైన ప్లేస్కి అరుణాచలం వెళ్ళిపోతున్నానండి. అదేనండి తిరువన్నమలై అనమాట. ఈ కార్తీక మాసంలో నాకు వచ్చిన అదృష్టం అనేది నిజంగా చెప్తున్నా, అసలు మాటలో చెప్పలేకపోతున్నా. ఈ ఇల్లు హరులు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ పెట్టాక అసలు ఎంత బిజీ అయిపోయానంటే కనీసం ఏ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోతున్నాను. లైక్ లోకల్ టెంపుల్స్కి వెళ్తున్నాను కానీ దూరంగా ఉన్న టెంపుల్స్కి వెళ్ళలేకపోయాను, అది మా పాపని తీసుకొని. సో కానీ మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ 10 మెంబర్స్ వెళ్తుంటే 2 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయంటండి. సో కాల్ చేసి నైట్ నైట్ కాల్ చేసి అడిగారు, మేడం మీరు ఏమైనా రాగలరా, ఇలా 2 సీట్స్ ఖాళీగా ఉన్నాయి, మీకు అనుభవం కూడా ఉంది కదా, మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము, సో మీరు అనుభవం ఉంది కదా అని అడిగారు. ఇంకా అంతేనండి, నాకు అసలు నిజంగానే ముందు నుంచి హెల్త్ బాగాలేదు. లైక్ ఎలా అంటే ఇప్పుడైతే కంప్లీట్గా మూలపడిపోయాను. ముందు నుంచి అయితే కనుక అసలు లెఫ్ట్ లెగ్ బాగా పెయిన్ వస్తుందండి, టెన్షన్స్ వల్ల, తిరగడం వల్ల, ఎక్కువగా స్ట్రెస్ అయిపోవడం, ఎక్కువగా వర్క్ చేయడం వల్ల లెఫ్ట్ లెగ్ అనేది బాగా వాచిపోయి నడక అనేది ఎక్కువగా లేదనమాట. అండ్ మోర్ ఓవర్ that నాకు బాగా వేడి చేసి ఎట్లన్నా కానీ కొంచెం స్ట్రెస్ అయిపోయి కొంచెం గొంతు కానీ దగ్గు కానీ జలుబుగా అనిపిస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే నేనైతే గనక నాకు వచ్చిన అదృష్టాన్ని అసలు మిస్ చేసుకోకూడదు, ఎంత కష్టమైనా సరే వెళ్ళాలి అన్నట్లుగా ఓకే చెప్పేశాను. ఇంకా మార్నింగ్ 2:30 3 కల్లా లేచేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని చక్కగా మాకు అక్కడికి లంచ్కి కావాల్సిన ఐటమ్స్ తలా ఒక ఐటమ్ అన్నారు. నేనైతే కనుక చపాతీ అను పన్నీర్ కర్రీ తెస్తానండి అని చెప్పన్నాను. సో అవి తీసేసుకొని నీట్గా ఇక వెళ్ళిపోయామన్నమాట. మార్నింగ్ ఇక్కడ 6 o'clock train Vijayawada నుంచి బుక్ చేశారండి వాళ్ళు, తెలియక గుంటూరు నుంచి కూడా తిరువన్నమలకి డైరెక్ట్గా అరుణాచలంకి ఉన్నాయండి. చాలా మంది కాట్పాడి చేసుకొని కాట్పాడి నుంచి వెళ్తారు. కాట్పాడి నుంచి చేసుకుని వెళ్ళినా కూడా 24/7 ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి. బట్ డైరెక్ట్ తిరువన్నమలకి కొన్ని ట్రైన్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయండి. మీకు అక్కడ మీ డే ఏంటి, మీ ట్రిప్ ఏంటి, మీకు ఇచ్చిన టైమింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు చూసుకొని బుక్ చేసుకోండి. ట్రైన్స్ అనేది చాలా చాలా బెస్ట్ ఆప్షన్ అని అడిగితే కనుక. సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా సరే తిరువన్నమలై గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో అడగండి. ఎందుకంటే నాకు చాలా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసు, ఏ టైంకి ఏ ట్రైన్ వెళ్తుంది, అండ్ అక్కడికి వెళ్ళాక స్టేయింగ్ ఎట్లా, అక్కడికి వెళ్ళాక గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, దర్శనం ఎలా, అండ్ అక్కడ ఎన్ని రోజులు ఉండొచ్చు, ఇవన్నీ కూడా నాకు కొంచెం అవగాహన ఉంది అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా ఇన్ఫర్మేషన్ అందించడానికి నేను రెడీగా ఉన్నాను. సో నాకైతే ఇంకా నేను ట్రైన్ జర్నీ మాకు అప్పర్ సీట్స్ అప్పర్ బర్త్ ఇచ్చారనమాట. సో ఇంకా మేము తిన్నాం, పడుకున్నాము. 24 అంటే I mean పగలంతా పడుకునేసరికి నా కాలు ఇంకా ఎక్కువ వాచిపోయిందండి. సో ఇంకా అమ్మో ఇవాళ నైట్ వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలి, అసలు ఎట్లా చేస్తామో ఏమో, కాలు బాగా నొప్పిగా ఉంది, ఎట్లా చేస్తాం మా శివయ్య, ఏంటి కొంచెం ఓపిక ఇవ్వు అని ఇద్దరం డల్ అయిపోయాము. పాప కూడా డల్ అయిపోయింది. అండ్ మనసులో ఇంకొక 50% ఏంటంటే మా పాప కొంచెం వీక్గా ఉంటుంది. తను అసలు ఫస్ట్ టైం గిరి ప్రదక్షిణ చేయడం బై వాక్ ద్వారా, ఎప్పుడూ ఆటోలో చేస్తుంది తను. తను చేస్తుందా చేయదా, తమ్మో ఎంత ఎలా నేను ఇద్దరం ఎలా హ్యాండిల్ అవ్వాలి ఏంటి అని భయపడుతూ ఉన్నానండి. కానీ ఎప్పుడు కూడా మన వెన్నంటే ఆ స్వామివారు ఉంటారని ఈ యొక్క దాంట్లో చెప్తానండి, నా ఎక్స్పీరియన్సెస్ చెప్తాను మీకు నేను ఇక్కడ. అలా అనుకొని ఆటో దిగేసి ట్రైన్ దిగేసాము. ట్రైన్ దిగేసి ఇంక రూమ్కి వెళ్దామంటే రూమ్ అయితే నాన్ ఏసీ రూమ్స్ 2000 అండి, ఏసీ ఉన్న రూమ్స్ 3000 4000 చెప్తున్నారు. ఇలా కాదు అని నాకు తెలిసిన వాళ్ళు శివ సన్నిధి ప్రిఫర్ చేశారండి. శివ సన్నిధికి వెళ్ళి అదొక ఆశ్రమం అనమాట. లైక్ ఇలాంటి ఆశ్రమాలు చాలా ఉంటాయండి. అసలు మనం రూమ్స్ తీసుకున్నది ఎందుకంటే అక్కడికి వెళ్ళి పడుకోవడానికా, లైక్ అదేదో ఇంట్లో పడుకోవచ్చు కదా మన ఇంట్లోనే అన్నట్లుగా నాకు అనిపించింది. ఎందుకు అంతంత డబ్బు వేస్ట్ చేయడము, ఆ డబ్బును మనం మిగతా వేరే పనులు ఖర్చు పెట్టుకోవచ్చు కదా అని ఆశ్రమంకి వెళ్ళిపోయి కామన్ బాత్రూమ్ ఉంటుందండి అక్కడ, మన లగేజ్ కూడా సేఫ్టీగానే ఉంటుంది. 3 పూట్ల భోజనం కూడా ఫ్రీ అండి. నేను ఎప్పుడు వెళ్ళినా 10,000 15,000 అయ్యేది. ఈ రోజున నాకు ఇద్దరు మనుషులకు 4,000తో బయటకు వచ్చానండి. నమ్ముతారా మీరు? ఎక్కడండి స్టేయింగ్కి ఇబ్బంది లేదు, ఫుడ్ అసలు బయట ఫుడ్డే తినలేదు మేము. చక్కగా 3 పూట్ల అక్కడే భోజనం చేసాం. టిఫిన్స్ పెడతారు, భోజనం పెడతారు, టీ ఇస్తారు. ఇంకింతకన్నా అదృష్టం ఏంటండి. నేను దేవుణ్ణి అడిగాను అనమాట, స్వామి నా దగ్గర డబ్బులు ఎక్కువ లేవు కదా, మరి ఎట్లా ఏం చేస్తావు ఏమో అంటే మా అమ్మగారు అన్నారు, నువ్వు అక్కడికి వెళ్ళినాక నాకు ఫోన్ చేయి, నేను ఫోన్పే చేపిస్తాలే అన్నారు. టెన్షన్ టెన్షన్గా వెళ్ళానండి. నిజంగా చెప్తున్నా, నా మనసులో ఉన్న మాట మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. చాలా టైట్ పొజిషన్లో ఉన్నాను because of some reasons. ఎంత టైట్ అంటే అసలు నాకు చాలా, అంటే నేను కొన్ని చెప్పుకోలేను, కొన్ని పర్సనల్స్ కదండి ఇవన్నీ కూడా. కానీ ఆ దేవుడు ఫస్ట్ టైం నేను ఆశ్రమంలో ఉండటం కూడా నేను ఫస్ట్ టైం అండి. ఆ ఆశ్రమంలో ఉండి ఒక్కొక్కరికి 300 రూపాయలంట. అంటే అందరం ఉన్నాం, మేము ఒక్కడమే కదండి, 10 మంది ఉన్నాము. సో ఒక్కొక్కరికి 300 రూపాయలంట అండి. మా ఇద్దరికి 600 రూపాయలతో చక్కగా డే మొత్తం కూడా హ్యాపీగా ఉన్నాం. అదే బయట తీసుకుంటే 3000 రూపాయలండి. ఎక్కడ కడతాను చెప్పండి అంతంత మనీ. చక్కగా వెళ్ళిపోయి ఇంకా నేను అనుకుంటూ నన్ను రూమ్ తీసేసుకున్నాం, ఇప్పుడు స్నానం చేసి వెళ్ళిపోవాలి కదా అన్నట్లుగా అనుకుంటూ ఉంటే మా తాతయ్య రూపంలో కానివ్వండి, లేకపోతే దేవుడి రూపంలో కానివ్వండి, ఒక పెద్ద మనిషి అంటే ముసలాయన, అక్కడ వర్క్ చేసే ఆయన వచ్చి, నువ్వు లక్ష్మీదేవిలా ఉన్నావు, నీ మొహం లక్ష్మీ కళ ఉంది, ఎందుకంత టయర్డ్గా కనిపిస్తున్నావు అన్నారు. ఎక్కడి నుంచి వివరాలని అడుగుతున్నారనమాట. అక్కడ వర్క్ చేసేవాళ్లే, అంటే శివ సన్నిధి ఆశ్రమంలో వర్క్ చేసేవాళ్లే. సో అంటే నేను చెప్పాను, ఇట్లా మేము గుంటూరు నుంచి వస్తున్నామండి, పెద్ద ఫ్యామిలీతో వచ్చేసాము ఇలా ఇలా అని చెప్తే, నువ్వు ఇప్పుడు చేసే కన్నా మీరు ఇప్పుడు 9 o'clockకి 10 o'clockకి స్టార్ట్ చేస్తారు, రేపు అటు ఇటు కాకుండా 2 o'clockకి 3 o'clock అవుతుంది, ఆ పడవ మీద కాలేయట్లేదు. లైక్ ఎలా అంటే శుక్రవారం కాదు శనివారం కాదు, అటొక పడవ మీద ఇటొక పడవ మీద కాలేస్తున్నారు. అయితే ఒక డే యొక్క కంప్లీట్గా ఒకదాని మీదే వెయ్యాలి. అంటే శుక్రవారం అంటే మీరు 12 o'clockలో ముగించేసుకొని రావాలి, ఆర్ఎల్స్ శనివారం మార్నింగ్ స్టార్ట్ చేయాలి అన్నట్లు, అంటే 2 days కలుస్తున్నాయి కదా, అప్పుడు ఏ ఫలితం వస్తుంది అని చెప్పి అన్నారు. సో అందుకని నేను ఏం చేశానంటే, వాళ్ళు ఏమన్నారంటే, అతను ఏమన్నాడంటే 2:30కి లేచి చక్కగా ఇప్పుడు వెళ్ళి హాయిగా తినేసి రెస్ట్ తీసుకో, 2:30కి అలారం పెట్టుకొని 3 లేచి చక్కగా తలస్నానం చేసి 3 o'clockకి బ్రహ్మ ముహూర్తాన దేవాది దేవతలు చేసే గిరి ప్రదక్షిణ చేసే టైంలో నువ్వు కూడా చెయ్యి, నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పారండి. నిజంగా సాక్షాత్తు ఆ శివయ్య నాకు చెప్పాడు అండ్ మా తాతయ్య నాకు చెప్పాడు అనుకుంటున్నా. ఎందుకంటే నిజంగా చెప్తున్నానండి, లెఫ్ట్ లెగ్ అయితే భయంకరమైన నొప్పిగా ఉంది అండ్ మా పాప చాలా డల్గా ఉంది, వామిటింగ్స్ అయినట్టున్నాయి తనకి, పడుకొని పడుకొని నడువులు నొప్పులుగా ఉన్నాయి. ఆ టైంలో గిరి ప్రదక్షిణ చేసినా కూడా ఏదో స్వామివారి కోసం చేసినట్టే ఉంటుంది కానీ మన కోసం చేసినట్టు అనిపించదండి. నిజంగా చెప్తున్నా, ఆ పడుకోవడం వల్ల ఎంత ఫ్రెష్ అయిపోయానంటే ఇక 2:30కి లేచి అందరం కూడా స్నానాలు చేసి 3 o'clock కల్లా అందరం కూడా గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఆ చల్లటి వాతావరణంలో, ఆ యొక్క స్వచ్ఛమైన గాలులలో, ఆ బ్రహ్మ ముహూర్తంలో, దేవాది దేవతలు చేసే బ్రహ్మ ముహూర్త సమయంలో నేను కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నాను అన్న ఫీల్ అనేది నిజంగా నిజంగా కోటి రెట్ల ఫలితం ఇస్తుందండి. ఇవన్నీ కూడా గిరి ప్రదక్షిణ చేసే టైంలో మనం దర్శనమిచ్చే లింగాలండి. ఎవరైనా వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి, బ్రహ్మ ముహూర్తంలో గిరి ప్రదక్షిణ చేయండి. మీరు అనుకున్న కోరిక 100కి 100% కాదండి, 1000% నెరవేరుతుందనమాట. ఆ టైంలో ఎటువంటి గోలలు ఉండవు, ఎటువంటి హడావిళ్ళు ఉండవు. అరుణాచల శివ అరుణాచల శివ అని ఆ మంత్రం జపించుకుంటూ చేస్తుంటే నిజంగా చెప్తున్నా, ఆ యొక్క అనుభవం అనేది చెప్తే రాదండి, ఫీల్ అయితేనే వస్తుంది. అండ్ ఓం నమ శివాయ అని 300 కోట్ల సార్లు అంటే అరుణాచల శివ అరుణాచల శివ అని 2 సార్లు 3 సార్లు అంటే చాలంటండి. అంత పవర్ఫుల్ మంత్రం అన్నమాట. సో ఇక్కడ అగ్నిలింగంగా దర్శనమిచ్చే మన శివయ్య, నేను ఆ రోజు వెళ్ళిన అనుభవం అనేది అంతా ఇంత కాదండి. మీ అందరితో కూడా ఆ యొక్క ఎక్స్పీరియన్స్ అన్ని, ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ బోలెడు ఎదురైనాయండి నాకు. అక్కడ నేను 3 days stay చేశాను, ఫస్ట్ టైం అనమాట. అన్ని డేస్ స్టే చేసి ఆ అరుణాచలేశ్వరుని అన్నిసార్లు గిరి ప్రదక్షిణ చేసి ఆ దర్శనం చేసుకొని నా లైఫ్ని, నా జీవితాన్ని ధన్యం చేసుకున్నాను. లిటరల్లీ చెప్తున్నా, ఎప్పుడు నేను నైట్ పూట చేస్తాను. ఆ టైంలో ఏదో ఒకటి తినటం, ఏదో ఒకటి తాగడం, ఎక్కడొక చోట ఆగడం, కాళ్ళ నొప్పులు అని చెప్పని కూర్చోవడం, ఇలా ఎప్పుడు చేసేదానండి. కానీ ఈసారి నమ్మండి నమ్మకపోండి, పచ్చి గంగ కూడా పట్టుకోకుండా కేవలం స్వామివారి మంత్రంతో మీ అందరికీ ఆ లింగాలు దర్శనం చేసుకుంటూ, ఆ యొక్క క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ, ఆ యొక్క స్వచ్ఛమైన గాలుల్ని తీసుకుంటూ, దేవాది దేవతలు నాతో కూడా ఉన్నారు, నేను వాళ్ళతో నడుస్తున్నాను అన్న ఫీల్తో, సాక్షాత్తు ఆ శివయ్య చుట్టూ నేను గిరి ప్రదక్షిణ చేస్తున్నానన్న ఫీల్తో, అండ్ యూట్యూబ్ ఫ్యామిలీ అనేది పెద్దదవ్వాలి, నాకు ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా వ్యూస్ రావాలి, నాకు కొంచెం తగ్గినాయి కదా అని అడుగుతూ వెళ్ళానండి. ఇంకా ఏమీ కోరుకోలేదండి. ఎప్పుడు కూడా చాలామంది కోరికలు కోరుకుంటారు, నేనైతే కనుక యూట్యూబ్ గురించి తప్పనిచ్చి నాకు ఏమీ వద్దనిపించింది. ఎందుకంటే మనకేమి ఇవ్వాలో ఆ స్వామివారికి బాగా తెలుసండి. నిజంగా చెప్తున్నా. ఎందుకంటే లైఫ్ చేంజింగ్ అయినా, మనలో ఏదైనా మార్పు రావాలి అన్నా అక్కడికి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. మంచైనా చెడైనా స్వీకరించాలి. స్వామివారు తల్లే మనకి మంచి చేస్తుందండి, ఇంకా స్వామివారు ఎందుకు చేయరండి? అదొక్కటి నమ్మండి. ఈ యొక్క సన్ రైజ్ని చూసారా? ఆ మంచు కొండల్లో స్వామివారిని అలా దర్శనం చేసుకుంటే ఇక ఏంటండి, ఏం కావాలి జీవితానికి? అసలు ఇంతకన్నా అదృష్టం ఏమైనా కావాలా? చాలా మంది అలా నడుస్తూ ఉంటే నాకు ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా అనిపించింది. నాది ఆల్మోస్ట్ 8 o'clock కల్లా అయిపోయేదండి, కానీ మోక్షద్వారం దగ్గర లిటరలీ 2.5 hours పట్టిందండి. ఇంకా అప్కమింగ్లో నెక్స్ట్ వీడియోస్లో ఇంకా అరుణాచలం వీడియోస్ చాలా ఉన్నాయండి. ఏ ఆశ్రమాలకు వెళ్ళాను, ఎవరెవరిని కలిశాను, అండ్ అక్కడ ఇంకా ఎంతమందిని నేను బ్లెస్ తీసుకున్నాను, ఇవన్నీ కూడా నా ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇక్కడ మా పాపకి పాపం లైట్ వామిటింగ్ సెన్సేషన్ లా అనిపించిందండి 8:30 ఆ టైంలో. తనకి కొంచెం కాళ్ళ నొప్పులు వచ్చాయని జస్ట్ అలా లీన్ అయ్యాము. సో తను మాత్రం సాక్స్ వేసుకుంది ఫస్ట్ టైం అవ్వడం వల్ల. నేనైతే కనుక బేర్ ఫుట్తో నడిచాను. నాకైతే అస్సలు కాలు నొప్పులు కానీ అసలు ఎటువంటిది ఏమీ లేదు, ఇది నార్మల్గా నడిచేసామా అన్నట్లుగా అనిపించింది. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పాప క్యూట్ క్యూట్గా తల మీద ఒక కొంచెం బరువు పెట్టుకుని అలా వెళ్తూ ఉంటే ఎంత బాగుందో చూడండి. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మనకి అరుణాచలంలో దొరుకుతాయండి. ప్రతి ఒక్క లింగం దగ్గర నేను మా గుంటూరు నుంచి కర్పూరం తీసుకెళ్లానండి. పోయినసారి ఎప్పుడు అక్కడికి వెళ్తే కర్పూరాలు నాకు అంత నచ్చడం లేదండి. అంటే ఎవరి దగ్గరికి ఏ స్వామి ఏ లింగం దగ్గరికి వెళ్ళినా అక్కడ మనం కర్పూరం వేసి, స్వామి నేను వచ్చాను స్వామి, ఇదిగో స్వామి హారతి అని చెప్పని ఇస్తామన్నమాట. సో అందుకని నేను ఏం చేశాను, ఈసారి గుంటూరు నుంచే కర్పూరం ప్యాకెట్లు అండ్ 360 ఒత్తులు ఇవన్నీ తీసుకెళ్లానండి. అక్కడ శ్రీ అరుణాచలంలో రాజగోపురం ముందు ఆవు నెత్తితో తడిపిన 360 ఒత్తులు కూడా వెలిగించానండి. ఇదంతా కూడా నాకు ఎంతో అదృష్టం ఉంటే వచ్చింది అనుకుంటున్నాను. అప్కమింగ్ వీడియోస్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీలో ఎవరికైనా సరే అరుణాచలం గురించి తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు thank you so much.